హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా బచ్చల కూర ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్ కూడా వచ్చేస్తుందండి మనకు. విత్తనాలు ఇవి విత్తనాలండి. ఇవి బాగా ఎండిపోయాక మనము ఎదుగుతాయి, ఇంకా పెద్దవి అవుతాయి అన్నమాట ఈ విత్తనాలు. ఈ ఫ్లవర్స్ అంతా విత్తనాలు అన్నమాట. ఈ గుండె కాయల్లాగా వచ్చినాయి కదా అవి. ఇవి మళ్ళీ మనం విత్తనాలు స్టోర్ చేసుకోవచ్చండి, దాచుకొని మళ్ళీ మనం వేసుకోవచ్చు. విత్తనాలు వేస్తే మళ్ళీ వస్తాయి మొక్కలు. ఇది చెట్టు బలిజ చెట్టు బచ్చలండి, అందువల్ల మనం విత్తనాలతో వచ్చేస్తుంది. తీగ బచ్చలు కూడా ఉంటాయి విత్తనాలు. ఇగోండి ఇలాగా ఆకాకు హార్వెస్ట్ చేస్తున్నాను ఇవాళ. బచ్చల కూర హార్వెస్ట్ అండి. ఎంత ఫ్రెష్గా ఉందండి ఆకు, చాలా మంచిదండి బచ్చల కూర. మనం వారానికి ఒకసారైనా తినాలి. చాలా.